విశ్వనాథ్ గారు, ఈ విషయంలో మానసిక ఒత్తిడి అనేటువంటి అంశాన్ని తీసుకుంటే పల్మనాలజిస్ట్గా మీరు ఉన్నప్పటికీ కూడా చాలామంది పేషెంట్లు మీరు ఇంటరాక్ట్ అవుతున్న సందర్భంలో ఈ మానసిక ఒత్తిడి అనేటువంటి అంశం మీద చాలా చర్చ నడుస్తున్నటువంటి వ్యవహారం. ఈ విషయంలో మీరేం చెప్తారు? అంటే మానసిక ఒత్తిళ్ళు కూడా కోవిడ్ వ్యాక్సిన్ వల్లే పెరిగాయి అనేటువంటి ఒక ఆర్గ్యుమెంట్ కనబడుతోంది,
అంటే ప్రపంచంలో రెండు విషయాల్లో అందరం ఎఫెక్ట్ అవుతాం. ఒకటి మానసిక ఒత్తిడి, స్ట్రెస్, రెండేమో పొల్యూషన్.
అంతే కదా?
ఈ రెండింటికి ఎఫెక్ట్ కాని వాళ్ళు ఎవరు లేరు. అయితే మానసిక ఒత్తిడి వల్ల అసలు ninety to ninety five percent of the జబ్బులు మైండ్లోనే మొదలవుతాయి అని చెప్పి ఇప్పుడు ఇంకా లేటెస్ట్గా తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఒక బీపీ కానీ ఒకటి అంటే everything is dependent on other. ఏది కూడా అంటే ఒక గుండె జబ్బు రావాలి, ఒకరికి హార్ట్ అటాక్ వచ్చింది అంటే అతని వెనకాల ఒక సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ కొన్ని వందలు ఉంటాయి. అతను ఏం చేస్తున్నాడు, నిజంగా ఇందాక ముఖర్జీ గారు చెప్పినట్టుగా అతను ఎక్సర్సైజ్ చేస్తున్నాడా లేదా, అతని స్క్రీన్ టైం ఎంత ఈ డిజిటల్ యుగంలో, అసలు ఎంతసేపు నిద్రపోతున్నాడు, ఐదు గంటలు నిద్రపోతున్నాడా, మూడు గంటలే నిద్రపోతున్నాడా, ఆయన వర్క్ స్ట్రెస్ ఎంత ఉంది. సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళని చూస్తాం ఎంత స్ట్రెస్లో ఉంటారంటే చెప్పలేమండి. థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఎంతోమందికి హార్ట్ అటాక్స్, దాని తర్వాత డయాబెటీసు, కిడ్నీ ఫెయిల్యూర్సు ఎన్నో ఉంటాయి. అసలు బీపీలు కామన్. అంటే కేవలం మానసిక సమస్యల వల్లనే మిగతా జబ్బులన్నీ వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే చాలామంది ప్రజలకి ఇప్పుడు మైండ్ఫుల్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఒక స్ట్రెస్సర్ అంటే ఏంటంటే ఒకటి స్ట్రెస్ రాగానే మనం రియాక్ట్ అవుతున్నామా, రెస్పాండ్ అవుతున్నామా. రియాక్ట్ అంటే ఏంటి, గిచ్చగానే లేచి కొట్టినట్టు. రెస్పాండ్ అంటే ఏంటి, కొంచెం ఆలోచించటం, అంటే మైండ్ఫుల్నెస్. అంటే ఈ మైండ్ఫుల్నెస్ అనేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ప్రపంచవ్యాప్తంగా బుద్ధుడు ఇరవై ఆరు వందల సంవత్సరాల క్రితమే చెప్పాడు. దాని ఇంపార్టెన్సు ఇప్పుడున్నంతగా ఈ సమాజంలో ఇప్పుడున్నంతగా బహుశా ఎప్పుడు ఉండదేమో. కాబట్టి మానసిక సమస్యలు అనేవి ప్రధానమైనటువంటి సమస్య. ఇప్పటికి కూడా కోవిడ్ వచ్చిన వాళ్ళు, సార్ ఈ కరోనా వచ్చినాక నా జీవితం చాలా పాడైపోయింది సార్, అప్పటి నుంచి నాకు మాటి మాటికి ఆయాసం వస్తుంది, వీక్నెస్ ఉంది, ఆలోచించలేకపోతున్నా, డిప్రెషన్ ఫీల్ అవుతున్నా, ఇంకా నాకేందో శక్తి రాలేదు అనేవాళ్ళు ఉన్నారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ కోవిడ్ ఈ వ్యాక్సిన్లు అంటున్నాం కదా, ఇప్పటికి కూడా అప్పుడప్పుడు కొంతమంది పేషెంట్లు వచ్చి ఇప్పటికి కూడా చెప్తుంటారు, సార్ సార్ సడన్గా నాకు ఇప్పుడు వాసన రావట్లేదు సార్, నాకు నాలుగైదు రోజుల నుంచి వాసన రావట్లేదు సార్ అంటే అక్కడక్కడ కేసులు ఉన్నాయి ఇంకా. అది కూడా వ్యాక్సిన్కి ఏమైనా అట్రిబ్యూట్ చేస్తున్నామా అనేది కూడా ఒకటి మనం చూడాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఇందాక చెప్పుకున్నట్టుగా నిజంగా చెప్పాలంటే వ్యాక్సిన్ వల్ల చనిపోయేటటువంటిది కానీ వ్యాక్సిన్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ కానీ చాలా చాలా మినిమలు. దీనివల్ల ప్రజలు ఆందోళన పడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదని చెప్పి నేను భావిస్తున్నా. దాని తర్వాత నిజంగా దీని మీద ఏదైనా ఉంది అంటే కనుక దాన్ని ఖచ్చితంగా అడ్రస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అప్పటిదాకా మనం మిగతా ఇప్పుడు స్మోకింగ్ చేసే వాళ్ళల్లో రక్తం గడ్డగట్టే నేచర్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఈ స్మోకింగ్ చేయటం వల్ల ఈ రక్తం గడ్డగట్టిందా, దీనివల్ల కట్టిందా అనేది ఎలా చెప్పలేస్తాం? కాబట్టి స్మోకింగ్ వల్ల ఎన్ని రకాల జబ్బులు వస్తాయో చెప్పలేం. జంక్ ఫుడ్లో వస్తా ఎన్ని రకాలు, ఆల్కహాల్ వల్ల మొత్తం ఆల్కహాల్ తాగి లివర్లని పాడైపోయిన వాళ్ళు ఉన్నారు. దానివల్ల కొన్ని వందల మంది చనిపోతున్నారు ఇప్పుడు సొసైటీలో. కాబట్టి వీటన్నిటి మీద అవేర్నెస్ ప్రతిరోజు కలిగించాల్సినటువంటి అవసరం ఉంది. అదృష్టవశాత్తు ఏంటంటే కరోనా సందర్భంగా ప్రజల్లో ఆరోగ్య సూత్రాల మీద అవగాహన అనేది బాగా పెరిగింది. సో ఏదైనా వస్తే సడన్గా ఎక్కడో ఒక డెత్ వస్తే ఇప్పుడు ఏంటంటే గమనించడం చాలా ఎక్కువైపోయింది.
ఓకే.
కాబట్టి ఇంతకు ముందు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఇక ముందు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ అన్నీ వ్యాక్సిన్ వల్ల కాదు, అన్నీ కరోనా వల్ల కాదు. ఎన్నో రకాలైనటువంటి వైరస్లు ఉన్నాయి. ఫ్లూ వైరస్ ఉంది, కొన్ని వైరస్ ఇప్పటికి చూస్తున్నాం మేము, ప్రాణాంతకమైనటువంటి వైరస్లు ఉంది. నిన్నగాక మొన్న ఒక పేషెంట్ వచ్చాడు, విపరీతమైనటువంటి వైరల్ న్యూమోనియా, చావు బతుకుల మధ్య వచ్చాడు. సో ఇట్లా ఇప్పటికి కూడా వైరల్ కేసులు ఎన్నో రకాలైనటువంటి వైరస్లు వస్తూనే ఉన్నాయి.